హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో సెప్టెంబర్ నెల పెన్షన్స్ 2016, 4016 ఈ రోజుతో పంపిణీ ఆఖరు తేదీ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్తానండి. ఇక అక్టోబర్ నెల పెన్షన్స్, ఆసరా పెన్షన్స్ ఈ తేదీ లోపల విడుదల. దీనికి సంబంధించిన వివరాలు కూడా చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణలో సెప్టెంబర్ నెల పెన్షన్స్ అన్నీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ద్వారా తీసుకునే వారికి ఈ రోజుతోటి ఆఖరు తేదీ అండి. ఈ రోజుతో ఆఖరు తేదీ కావడం వల్ల మీరైతే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీ పెన్షన్ అయితే తెచ్చుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ద్వారా తీసుకునే వారికి మాత్రమేనండి ఈ రోజుతో లాస్ట్ తేదీ. ఇక అక్టోబర్ నెల పెన్షన్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అక్టోబర్ నెల పెన్షన్స్ గురించి అప్డేట్ ఇవ్వండి అని చాలామంది అయితే అడుగుతున్నారు. అక్టోబర్ నెల ఆసరా పెన్షన్స్ నవంబర్ 1 నుంచి 10వ తేదీ లోపలనే రిలీజ్ అవుతాయని మనకైతే పక్కాగా ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. ఇక ఈ విషయాన్ని ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను కదా అండి. ఆసరా పెన్షన్స్ అక్టోబర్ నెలవి నవంబర్ 1వ తేదీ నుంచి 10వ తేదీ లోపల రిలీజ్ అవుతాయని మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఇక దీని గురించి ఇంకా ఏదైనా పూర్తి వివరాలు వచ్చిన తర్వాత తప్పకుండా మీకైతే తెలియజేస్తాను. పెన్షన్స్ అప్డేట్ అయినా కానీ తప్పకుండా తెలియజేస్తానండి మీకు. పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ తీసుకునే వారికి నెలాఖరు లోపలే ఎందుకు పంపిణీ అయిపోవాలన్నారు అంటే, అక్టోబర్ నెల పెన్షన్స్ అన్నీ కూడా విడుదలకి సిద్ధం కాబోతున్నాయి కాబట్టి సెప్టెంబర్ నెల పెన్షన్స్ అన్నీ కూడా ఈ నెల అంటే ఈ రోజు లోపలే కంప్లీట్ అయిపోవాలని చెప్తున్నారు. అందుకని అక్టోబర్ నెల పెన్షన్స్ అన్నీ కూడా త్వరగా రిలీజ్ చేయడం కోసమేనండి. లేదంటే ప్రతి నెల పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి 27వ తారీఖుల దగ్గర నుంచి దాదాపుగా ఆ తర్వాత నెల 5వ తేదీ వచ్చేంత వరకు కూడా పంపిణీలు జరుగుతూనే ఉండేయండి. కానీ ఈ నెల అలా కాదు, మంత్ ఎండింగ్ లోపలే కంప్లీట్ అయిపోవాలని 31 లోపలే డెడ్ లైన్ అయితే పెట్టారు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి. అక్టోబర్ నెల పెన్షన్స్ త్వరగానే రిలీజ్ అవ్వడం కోసమేనండి ఇంత త్వరగా పంపిణీలు అయితే ముగించారు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మన ఛానల్ని సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని జాయిన్ అయ్యి మెంబర్షిప్గా తప్పకుండా మాకు సపోర్ట్ చేయండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ జాయిన్ అయిన వాళ్ళకి తప్పకుండా ఇస్తామండి. ఎటువంటి లేటెస్ట్ న్యూస్లు వచ్చినా, ఇందిరమ్మ ఇళ్ల లిస్టులు మన దాకా వచ్చినా కానీ, తప్పకుండా వారికే ముందుగా ఇన్ఫర్మేషన్ అనేది పంపిస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ చేయండి. తప్పకుండా వాళ్ళకి ముందుగా ప్రిఫరెన్స్ అనేది వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. హై పాయింట్స్ వస్తే మీకు నచ్చినన్ని హై పాయింట్స్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.